ఓం గం గణపతయే నమః. అందరికీ నమస్కారం. Panchamrutham ఆస్ట్రో న్యూమరిక్స్ ఛానల్కు స్వాగతం. ఈనాటి రాశి ఫలాలు. మేషరాశి వారికి 10 జూలై 2024 చంద్రాబలం ప్రకారం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ఈరోజు మీకు బాగా ఇష్టమైన వారి నుంచి కానుకలు, బహుమతులు అందుకోవడంతో మీకు మంచి ఎగ్జైటింగ్గా ఉంటుంది. ఈరోజు మీరు ఎదురు చూస్తున్న ప్రశంసలు, రివార్డ్స్ వాయిదా పడతాయి కాబట్టి మీరు నిరాశతో ఉంటారు. ఈరోజు అధిగమించాలి అనే సంకల్పం ఉన్నంత వరకు అసాధ్యం ఏమీ ఉండదు. ఈరోజు మీ తల్లిదండ్రులు మీ జీవిత భాగస్వామిని ఒక అద్భుతమైన వస్తువుతో ఆశీర్వదిస్తారు. అది మీ వైవాహిక జీవితపు ఆనందాన్ని ఎంతగానో పెంచే అవకాశం ఉంది. ఈరోజు మీరు రిలాక్స్ అవ్వడం కోసం మీ దగ్గర స్నేహితులతో కొంచెంసేపు గడపండి. మీరు రోజంతా ఆర్థిక సమస్యలు ఎదుర్కొన్నప్పటికీ చివర్లో మీరు లాభాలు చూడగలుగుతారు. మీకు సాయంత్రం సమయంలో ఉల్లాసంగా మీ బంధువులు, స్నేహితులతో గడపగలుగుతారు ఈరోజు. వీరు అనగా మేషరాశి వారు ఈరోజు చేసుకోవాల్సిన రెమెడీ, మీ యొక్క ఆర్థిక అవకాశాలు మెరుగుపడటం కోసం మీ షూ కింద 7 రాగి పిన్స్ ఉంచండి. దానితో మీకు ఆర్థిక అవకాశాలు మెరుగుపడే అవకాశం కనిపిస్తుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి 10 జూలై 2024 చంద్రాబలం ప్రకారం ఈరోజు ఈ రాశిలో ఉన్న పిల్లలకు చదువు పట్ల శ్రద్ధ లేనందువలన బడిలో మాటపడి కొంతవరకు నిరాశకు కారణం అవుతుంది. అంతులేని ఆత్మానందం తాలూకా అనుభూతి ఈరోజు మీకు అనుభవంలోకి వస్తుంది. దానికోసం కాస్త సమయాన్ని కేటాయించండి. మీకు మీ శ్రీమతికి మీకు మధ్య ఈరోజు అభిప్రాయ భేదాలు, టెన్షన్స్ పెరిగే అవకాశాలు ఈరోజు కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అది మీ దీర్ఘకాలిక బంధాలకు చేటు కలిగించకుండా జాగ్రత్త పడండి. మీ శారీరక పటిష్టతకు పనికొచ్చే ఆటను ఆడటానికి, ఆనందించడానికి ఈరోజు అవకాశాలు ఉన్నాయి. ఈరోజు మీ ధనాన్ని అనేక వస్తువుల మీద ఖర్చు చేస్తారు. మీరు ఈరోజు ఖర్చుల విషయంలో నైపుణ్యాన్ని ప్రదర్శించాలి. దీనివల్ల మీరు అన్ని రకాల పరీక్షలు ఎదుర్కోగలుగుతారు. ఈరోజు ఈ వృషభ రాశి వారు చేసుకోవాల్సిన రెమెడీ, స్త్రీలను వారికి చెడు కలిగించకుండా వారిని గౌరవించడం ద్వారా ఈరోజు మీరు మీ కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉండే విధంగా చేసుకోగలుగుతారు. స్త్రీలను గౌరవించాలి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి 10 జూలై 2024 చంద్రాబలం ప్రకారము ఈరోజు ఇంటి విషయాలు ఏవైనా కొత్తవి చేయాలనుకుంటే దానికి అనుకూలమైన రోజు. పూర్తి కాకుండా మిగిలిపోయిన పనులను పూర్తి చేయటానికి అనుకూలమైన రోజు ఈరోజు. మీరు కాస్త ప్రేమను పంచితే చాలు, మీకు ఇష్టమైన వారు ఈరోజు మీ పాలిట చాలా మంచిగా మారగలరు. సృజనాత్మకత కలవారికి ఈరోజు విజయవంతమైన రోజు. ఎందుకంటే వారికి చిరకాలంగా ఎదురు చూస్తున్న పేరు, గుర్తింపు లభిస్తాయి. ఈరోజు మీరు ఖాళీ సమయంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలను చేయాలనుకుంటారు. ఈ సమయంలో అనవసర తగాదాలకు దూరంగా ఉండండి. ఈరోజు మీకు మీ జీవిత భాగస్వామి నుంచి మంచి సపోర్ట్ లభిస్తుంది. మీరెంత హుషారుగా ఉన్నా కూడా మీరు మీ ఆత్మీయులొకరు మీ వద్ద లేరు అని ఆలోచిస్తూ మిస్ అవుతూ ఉంటారు. కుటుంబంలో ఎవరి దగ్గరైనా ధనాన్ని అప్పుగా తీసుకొని ఉన్నట్లయితే కనుక ఈరోజు వారికి తిరిగి ఇవ్వడానికి మంచి రోజు. మీరు ఈరోజు ఇవ్వకపోతే వారు మీపై న్యాయపరమైన చర్యలు తీసుకునే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఈరోజు ఈ యొక్క మిథున రాశి వారికి చేసుకోవాల్సిన రెమెడీ, మీ ఆర్థిక స్థితి మెరుగుపరుచుకోవడం కోసం మద్యపానం మరియు ధూమపానానికి దూరంగా ఉండండి ఈరోజు. తదుపరి కర్కాటక రాశి. ఈ యొక్క కర్కాటక రాశి వారికి 10 జూలై 2024 చంద్రాబలం ప్రకారం ఈరోజు మీరు ఒకరిని కలవబోతున్నారు. వారు మీ హృదయానికి, మనసుకు నచ్చుతారు. ఎవరైతే విదేశీ ట్రేడ్ రంగాల్లో ఉన్నారో వారికి ఈరోజు అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి. ఈ రాశిలో ఉన్న ఉద్యోగస్తులు వారి పనితనాన్ని బాగా చూపిస్తారు ఈరోజు. ఈ రాశికి చెందిన విద్యార్థులైతే ఈరోజు చదువు పట్ల శ్రద్ధ చూపించడంలో విఫలమవుతారు. అంటే కఠినంగా ఉంటుంది ఈరోజు చదువులో శ్రద్ధ చూపించడం అనేది. కాబట్టి ఆ విషయంలో కొద్దిగా శ్రద్ధ చూపించడానికి ప్రయత్నం చేయాలి. స్నేహితులతో కలిసి మీ విలువైన సమయాన్ని వృధా చేస్తారు. మీ వైవాహిక జీవితంలో ఈరోజు మంచి రోజు. విచారంగా ఉండడాన్ని తరిమేయండి. అది మిమ్మల్ని ఆవరించి ఉంటుంది ఈరోజు. మీ అభివృద్ధికి కూడా అడ్డుపడుతుంది. ఈరోజు మీ ముందుకు వచ్చిన పెట్టుబడి పథకాల గురించి మదుపు చేసే ముందు 1కి 2 సార్లు ఆలోచించండి. ఈరోజు సాయంత్రం వేళ మీరు ఉల్లాసంగా మీ బంధువులు, మిత్రులతో గడపగలుగుతారు. ఈ కర్కాటక రాశి వారు ఈరోజు చేసుకోవాల్సిన రెమెడీ, మీ యొక్క ఆదాయ ప్రవాహంలో పెరుగుదల కోసం పెరుగు మరియు తేనెను ఉపయోగించాలి మరియు దానం చేయాలి కూడా. దానివల్ల మీ ఆదాయం ఎక్కువ అవుతుంది.
తదుపరి సింహరాశి. సింహరాశి వారికి 10 జూలై 2024 చంద్రాబలం ప్రకారం ఈరోజు మీరు అప్పు ఇచ్చేవారిని జాగ్రత్తగా పరిగణనలోకి తీసుకొని అప్పుడు ఇవ్వాలి. లేకపోతే ఇది మీ భవిష్యత్తుపై తీవ్ర ప్రభావాన్ని చూపగలదు. ఈరోజు మీ తెలివితేటలని, పరపతిని వాడి ఇంట్లోని సున్నిత సమస్యలను పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేయండి. లేటు చేస్తే ఆలస్యం అవ్వగలదు. అందుకని మీ చిరకాలంగా కొనసాగుతున్న తగాదాను ఈరోజే పరిష్కరించుకోండి. ధైర్యంతో వేసిన ముందడుగులు, మంచి నిర్ణయాలు ఈరోజు అనుకూలమైన ఫలితాలు కలిగించగలవు. ఈ రాశికి చెందిన వారు వారి ఖాళీ సమయంలో వీరికి ఉన్న సమస్యలకు ఎటువంటి పరిష్కారం చేయాలనే ఆలోచనలో గడుపుతారు ఎక్కువగా. ఈరోజు మీరు మందులు వేసుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్త పడాలి. ఈరోజు మీ వైవాహిక జీవితపు ఆనందాన్ని మీ జీవిత భాగస్వామి తరపు బంధువుల వల్ల కొద్దిగా పాడు చేయవచ్చు వారు. కాబట్టి జాగ్రత్త. ఈ రాశి సింహరాశి వారు ఈరోజు చేసుకోవాల్సిన రెమెడీ మీ యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు తెల్లటి వస్త్రాన్ని వినియోగించండి ఈరోజు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి 10 జూలై 2024 చంద్రాబలం ప్రకారము ఈరోజు అప్పులు చేసి వారికి వాటిని తిరిగి చెల్లించేటప్పుడు మీకు సమస్యలు ఎదురవుతాయి. బంధువులతో బంధాలను, అనుబంధాలను పునరుద్ధరించుకోవాల్సిన రోజు ఈరోజు. మీ ఇష్టమైన వారితో జీవితపరంగా ఈరోజు ఎంతో అద్భుతమైనది అవుతుంది. ఎవరైతే సృజనాత్మక పనులు చేయగలరో వారికి ఈరోజు కొన్ని సమస్యలు ఎదురవుతాయి. మీరు మీ యొక్క పని ప్రాముఖ్యతను గుర్తించగలుగుతారు. ఈ రాశికి చెందిన పిల్లలు రోజు మొత్తము ఆటలు ఆడడానికి ఎక్కువగా మక్కువ చూపడం వల్ల చదువుపై శ్రద్ధ తగ్గిపోతుంది. తల్లిదండ్రులు వీరి పట్ల జాగరూకతతో వ్యవహరించండి, లేకపోతే వారికి దెబ్బలు తగిలే ప్రమాదం కనిపిస్తుంది ఈరోజు. ఈ రాశిలో ఉన్న వారికి మీ జీవిత భాగస్వామి తాలూకా అంతర్గత సౌందర్యం ఈరోజు మీకు తెలుస్తుంది. కూర్చునేటప్పుడు దెబ్బలు, గాయాల నుండి రక్షణ కోసం ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. ఇంకా మంచి వ్యక్తిత్వాన్ని అలవర్చుకోండి ఈరోజు. శారీరక, మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి ఈరోజు. ఈరోజు ఈ కన్యా రాశి వారు చేసుకోవాల్సినటువంటి రెమెడీ విష్ణువును పూజించడం మరియు అంగారక గ్రహం యొక్క దుష్ప్రభావాలను తగ్గించడం కోసం మద్యాన్ని, మాంసాన్ని తీసుకోకుండా ఉండాలి ఈరోజు. ఇలా చేసినట్లయితే మీ ఆర్థిక పురోగతి మెరుగుపడుతుంది. తదుపరి తులారాశి. ఈ తులారాశి వారికి 10 జూలై 2024 చంద్రాబలం ప్రకారము ఇవాళ వీరు ప్రేమ రాహిత్యాన్ని అనుభవించే అవకాశం ఉంది. ఎవరైతే ఇంకా ఉద్యోగం రాకుండా ఉన్నవారు ఉన్నారో ఈ రాశిలో, వీరు ఈరోజు కష్టపడితే తప్పకుండా మంచి ఉద్యోగం వచ్చే అవకాశం కనిపిస్తుంది. కష్టపడితేనే మీకు ఫలితం లభిస్తుంది ఈరోజు. లక్ కలిసి రాదు, కష్టంతోనే మీకు ఫలితం సాధ్యం.
పెండింగ్లో ఉన్న సమస్యలు త్వరలో పరిష్కరించబడాల్సి ఉన్నది. పైగా ఎక్కడో అక్కడ మొదలు పెట్టాలి కాబట్టి మీరు సానుకూలంగా స్పందించాలి. అలాంటి వాటి విషయంలో మీ శ్రమను ఈ రోజే మొదలు పెట్టండి. మీరు మీ జీవిత భాగస్వామి యొక్క నిర్లక్ష్యాన్ని ఎదుర్కొంటారు ఈరోజు. కానీ రోజు పూర్తయ్యేలోపు మీరు అసలు విషయాన్ని గ్రహించగలుగుతారు. ఏమంటే అతను లేక ఆమె కేవలం మీకు కావాల్సినవి చేసేటందుకే ఈ రోజంతా తీరిక లేనంత బిజీగా గడిపారు అని తెలుసుకుంటారు. సహోద్యోగులు, కింద ఉద్యోగులు మీకు ఆందోళన, ఒత్తిడులు తెప్పించే విధంగా కారణమవుతారు. పొదుపు చేయాలనుకున్న మీ ఆలోచనలు ముందుకు సాగవు ఈరోజు. అయినప్పటికీ ఈ పరిస్థితి నుండి మీరు తొందరగానే బయటపడతారు, పొదుపు చేయగలుగుతారు. మీ స్నేహితులు మీకు ఈరోజు సపోర్టివ్గా ఉంటారు. ఈ తులారాశి వారికి వీరు చేసుకోవాల్సిన రెమెడీ ఈరోజు ప్రవహించే నీటిలో వెల్లుల్లి మరియు ఉల్లిపాయ మొత్తం పాళంగా అందించడం ద్వారా ఆర్థిక జీవితం మెరుగుపడుతుంది. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి 10 జూలై 2024 చంద్రాబలం ప్రకారం మీరు మీ విలువైన కాలాన్ని మీ పిల్లలతో గడపడానికి ప్రయత్నించండి ఈరోజు. ఇదే మీకు అత్యుత్తమ హీలింగ్ మార్గం. ఇది అపరిమితమైన ఆనందాలకు మూలంగా అవుతుంది. మీకు ఇష్టమైన వారు ఈరోజు మంచి మూడ్లో ఉంటారు, సరదాగా ఉంటారు. దాని ద్వారా మీరు కూడా వారితో సరదాగా గడపగలుగుతారు. వ్యవస్థాపకులతో కలిసి వెంచర్లు మొదలు పెట్టండి. మీరు ప్రవేశించిన ఏ పోటీ అయినా మీకు గల పోటీతత్వం వల్ల గెలుచుకునే వస్తారు. మీ చుట్టూ ఉన్నవారు చేసే పని వల్ల మీ జీవిత భాగస్వామి ఈరోజు హ్యాపీగా ఫీల్ అవ్వగలుగుతారు మీ గురించి. ఆరోగ్యపరంగా మీకు ఇది మంచి రోజు. మీ ప్రశాంతమైన సంతోషకరమైన మానసిక స్థితి మీకు అవసరమైన శక్తిని ఇచ్చి ఆత్మవిశ్వాసంతో ఉండేలా చేస్తుంది ఈరోజు. ధూమపానం, మద్యపానం మీద ఈరోజు అనవసరంగా ఖర్చు పెట్టడం మానుకోండి. లేకపోతే మీ అనారోగ్యం ఎక్కువయ్యే అవకాశాలు ఈరోజు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు వృశ్చిక రాశి వారు చేసుకోవాల్సిన రెమెడీ, మీరు స్నానం చేసే నీటిలో గంగా జలాన్ని జోడించి స్నానం చేయండి. దాని ద్వారా మీ ఆదాయము పెరుగుతుంది. తదుపరి ధనుసు రాశి. ఈ యొక్క ధనుసు రాశి వారికి 10 జూలై 2024 చంద్రాబలం ప్రకారము ఎవరైతే ఎన్నో రోజుల నుంచి ఆర్థికంగా సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారో వారికి ఎక్కడి నుంచో ధనం అందే అవకాశం ఈరోజు కనిపిస్తూ ఉంది. ఇది మీ యొక్క సమస్యలను తక్షణమే పరిష్కరిస్తుంది. దుష్ట ఆలోచనలు కల ఒకరు ఎవరో మీకు హాని కలిగించే రోజు ఈరోజు. అలాగే అది మీకు తెలిసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఆందోళన పడకండి. మీ విచారము ఈరోజు కరిగి నీరైపోతుంది.
ఈరోజు మీ లక్ష్యాలు, ధ్యేయాలు మీరు సాధారణంగా పెట్టుకునే కంటే ఎక్కువగా సెట్ చేసుకోవాలి అనే ఉద్దేశంలో ఉంటారు. మీరు అనుకున్నట్టుగా ఫలితాలు రాలేదని నిరాశకు గురికాకండి. సంఘటనలు మీకు అనుకూలంగా ఉండేలా కనిపిస్తుండడంతో లాభదాయకమైన రోజు ఈరోజు. మీరు విశ్వ విజేతలవుతారు అన్నట్లుగా ఈరోజు ఫీల్ అవ్వగలుగుతారు. వివాదాలు, ఆఫీస్ రాజకీయాలు వంటి వాటిని మర్చిపోండి. మిమ్మల్ని ప్రశాంతంగా ఉంచగల పనుల్లో నిమగ్నం అవ్వండి. ఈరోజు ఈ ధనుసు రాశి వారు చేసుకోవాల్సిన రెమెడీ, ఉద్యోగంలో అభివృద్ధి కోసం ఉదయాన్నే ప్రతిరోజు సూర్యుడిని ప్రార్థించాలి మరియు గాయత్రి మంత్రాన్ని 11 సార్లు పఠించండి ఈరోజు. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వారికి 10 జూలై 2024 చంద్రావలం ప్రకారము ఈరోజు ఈ రాశి వారికి ఒక పాత స్నేహితుడు అనుకోకుండా వచ్చి ఆహ్లాదాన్ని కలిగించి ఎన్నెన్నో జ్ఞాపకాలు తీసుకొని రావటం జరిగే అవకాశం కనిపిస్తుంది. రహస్య వ్యవహారాల్లో జాగ్రత్త, అవి మీ ప్రతిష్టను కొద్దిగా భంగం కలిగించే అవకాశం ఉంది. స్వల్పకాలిక కార్యక్రమాలు, ప్రోగ్రామ్స్లో మీరు మీ పేరును ఎన్రోల్ చేసుకోండి. దానివల్ల మీకు సరికొత్త సాంకేతికత నైపుణ్యాలు నేర్చుకునే అవకాశం కలుగుతుంది. ఈరోజు సామాజిక మరియు మతపరమైన వేడుకలు చోటు చేసుకుంటాయి మీ రోజులో. ఈరోజు మీ జీవిత భాగస్వామి వల్ల అప్సెట్ అయ్యే అవకాశం ఉంది, కానీ దానిని ఎక్కువగా మనసులోకి తీసుకోకండి. ఈరోజు మీకు ఈరోజు మొత్తంగా ప్రయోజనకరమైన రోజు. దీర్ఘకాలపు అనారోగ్యం నుంచి మీకు విముక్తి లభించే అవకాశం కనిపిస్తోంది. వ్యాపారస్తులకు, ట్రేడ్ వర్గాల వారికి లాభాలు రావటం వల్ల వారి ముఖాల్లో ఆనందాలు కనిపిస్తాయి. ఈ మకర రాశి వారు ఈరోజు చేసుకోవాల్సిన రెమెడీ, మీరు ఇష్టమైన వారికి మీరు ఎరుపు రంగు దుస్తులను ఇవ్వటం ద్వారా మీ మధ్య అనుబంధం పెరుగుతుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి ఈరోజు అనగా 10 జూలై 2024 చంద్రావలం ప్రకారము ఈరోజు మీ ముందుకు వచ్చినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ పథకాల గురించి, పెట్టుబడి చేసే పథకాల గురించి మీరు పెట్టుబడి పెట్టే ముందు ఒకసారి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. పాత బంధుత్వాలను పునరుద్ధరించుకోవడానికి మంచి రోజు. మీరు ఒంటరిగా ఉండి తోడు లేకపోవడంతో మీ చిరు మందహాసాలకు అర్థం లేదు, నవ్వులకు శబ్దం రాదు అనేటట్టుగా ఫీల్ అవుతారు. వ్యాపార భాగస్తులు సహకరిస్తారు. అలాగే మీరు వారితో కలిసి నిలిచిపోయిన పెండింగ్ పనులు పూర్తి చేయడానికి పనిచేయండి. కాలం విలువైంది, దాన్ని సద్వినియోగం చేసుకోవడం వల్ల మీరు అనుకున్న ఫలితాలు సంభవిస్తాయి. అయినప్పటికీ జీవితంలో కుటుంబంతో సమయాన్ని గడపడం కూడా చాలా ముఖ్యం కాబట్టి అది కూడా మీరు చూసుకోండి. ఈరోజు తప్పుడు సమాచారం మీకు కాస్త సమస్యగా పరిణమించవచ్చు, కానీ కూర్చుని మాట్లాడుకోవడం ద్వారా సమస్య పరిష్కరించుకోగలుగుతారు ఈరోజు.
ఈరోజు మీరు సంతృప్తికరమైన జీవితం కోసం మానసిక దృఢత్వాన్ని పెంపొందించుకోవాలి. ఈ కుంభరాశి వారు ఈరోజు చేసుకోవాల్సిన రెమెడీ సిల్వర్ గిన్నెలో పెరుగును తినడం ద్వారా, అనగా వెండి గిన్నెలో పెరుగును తినడం ద్వారా మీ యొక్క ఆర్థిక జీవితం మెరుగుపడే అవకాశం కనిపిస్తుంది. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వారికి 10 జూలై 2024 చంద్రాబలం ప్రకారం వీరు ఈరోజు సాయంత్రం నడకకు వెళ్ళినప్పుడు మీకు అప్పటికప్పుడు మీకు ఇష్టమైన వారు ఎదురవ్వడం లేదా వారి గురించిన వివరాలు తెలియడం జరుగుతుంది. చిల్లర వ్యాపారులకి మంచి రోజు ఈరోజు. మీరు మీ యొక్క చదువుల కోసం, అనగా ఈ రాశిలో ఉన్న విద్యార్థులు లేదా ఉద్యోగస్తులు చదువుల కోసం, ఉద్యోగాల కోసం ఇంటికి దూరంగా ఉండేవారైతే కనుక మీ యొక్క ఖాళీ సమయాన్ని మీ కుటుంబంతో మాట్లాడడానికి ఉపయోగించండి. మీరు ఉద్వేగానికి కూడా ఈరోజు లోనవుతారు. ఇతరుల విజయాలను పొగడడం ద్వారా ఆనందిస్తారు. మీకు తెలియని వారి నుంచి ధనాన్ని సంపాదిస్తారు. దీనివల్ల మీ యొక్క ఆర్థిక సమస్యలు చాలా వరకు తొలగిపోతాయి. మీరు అరుదుగా కలిసే వ్యక్తులకు సమాచారాన్ని అందించాలి అనుకుంటే ఈరోజు మంచి రోజు. ఈ మీన రాశి వారు ఈరోజు చేసుకోవాల్సిన రెమెడీ మీ యొక్క ఆరోగ్యం మెరుగుపరుచుకోవడం కోసం పాలు, చక్కెర మరియు బియ్యంతో కలిపి చేసినటువంటి తీపి పదార్థాలను దేవునికి నైవేద్యంగా పెట్టి దానిని మీరు స్వీకరించాలి. ఇవి ఈనాటి రాశి ఫలాలు.